మన Indian Army operation Sindoor పేరుతో అటు పాకిస్తాన్కి మాత్రమే కాదు, ఇటు మన ఫేస్బుక్ యుద్ధ వీరులకు కూడా ఒక దిమ్మ తిరిగిపోయే సందేశం ఇచ్చింది. ఏంటి అది అనేది ఈ వీడియో చివరి దాకా చూస్తే తెలుస్తుంది. Fidaa News subscribe చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముందు ఏ ఉగ్రవాదులైతే మన బార్డర్ దాటొచ్చి మన దేశం లోపలికొచ్చి మతం పేరు అడిగి తెలుసుకొని మరీ మన భారతీయుల్ని చంపేసి మన భారతీయ మహిళల బొట్టుని లాక్కెళ్ళిపోయారో అదే ఉగ్రవాదుల్ని ఇద్దరు మహిళల నేపథ్యంలో operation sindoor అనే పేరుతో పాకిస్తాన్ దేశం లోపలికి చొచ్చుకొని వెళ్ళి 9 ఉగ్ర స్థావరాల్ని కూకటి వేర్లతో సహా పెకిలించి వేసి అదే ఉగ్రవాదుల రక్తాన్ని పాకిస్తాన్ నుదుటి మీద సింధూర తిలకంగా దిద్దిన ఇండియన్ ఆర్మీకి హ్యాట్స్ ఆఫ్. అయితే ఈ చర్య ద్వారా Indian Army అటు పాకిస్తాన్కి దిమ్మ తిరిగిపోయే మెసేజ్ ఇచ్చింది, ఇటు మన ఫేస్బుక్ యుద్ధ వీరులకు కూడా ఒక అద్భుతమైన మెసేజ్ ఇచ్చింది. ఎట్లా? మన Indian Army చేసింది ఆపరేషన్ మాత్రమే, యుద్ధం కాదు. యుద్ధంకి మిలిటరీ యాక్షన్కి మధ్య తేడా తెలియని ఫేస్బుక్ యుద్ధ వీరులంతా ఏం చేస్తున్నారు అనేది ఫస్ట్ మాట్లాడుకొని తర్వాత అక్కడికి వెళ్దాం. ఏంటిదంటే ఊర్లల్లా నాలుగు బాటల కాడ, ఛాయ్ తాగే దగ్గర, కళ్ళు మండవాల దగ్గర మీటింగ్లు పెట్టి, బార్లల్లా సిట్టింగ్లల్లా కూర్చొని మీటింగ్లు పెట్టి యుద్ధం రావాలి, యుద్ధం రావాలి, ప్రపంచ పటంలోంచి పాకిస్తాన్ని లేపేయాలి, పాకిస్తాన్ అనేది లేకుండా చేసి పడేయాలి. నాలుగు బాటల కాడ లుంగీలు పైకి కట్టుకొని ఎవడు పడితే వాడు యుద్ధం రావాలి, యుద్ధం రావాలి. ఓకే, ఇది ఇప్పుడు మన Indian Army విషయానికి వస్తే మన ఆర్మీ చేసింది ఒక ఆపరేషన్, ఉగ్రవాదుల్ని ఏరిపడేయడానికి మాత్రమే, ఉగ్రవాద శిబిరాల్ని నాశనం చేయడానికి మాత్రమే చేసినటువంటి ఆపరేషన్, రైట్? ఇక్కడ విషయం ఏంటిదంటే మన Indian Army Pakistan దేశం లోపలికి చొచ్చుకొని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడి సామాన్య పౌరులు ఎవ్వరూ చనిపోకుండా ఎక్కడెక్కడ ఉగ్రవాద శిబిరాలైతే ఉన్నాయో వాటినే ఫోకస్ చేసి వాటినే ప్రిసైజ్గా గుర్తించి డ్రోన్లు ఎగిరేసి కరెక్ట్గా టెక్నాలజీ మొత్తం వాడుకొని కేవలం ఉగ్రవాద శిబిరాల్ని మాత్రమే ధ్వంసం అయిపోయేలా ప్లాన్ గీసి ఆ ఉగ్రవాద శిబిరాల్ని ధ్వంసం చేసారు. కానీ మరి మన ఫేస్బుక్ యుద్ధ వీరులకి, మన ఛాయ్ హోటళ్ళ కాడ సొల్లు పెట్టేటోళ్ళకు తెలిసిన ఫార్ములా మన ఇండియన్ ఆర్మీకి తెలియదా? ఏమని? మొత్తం పాకిస్తాన్ని లేపేయాలి కదా Indian Army, ఎందుకంటే ఫేస్బుక్ యుద్ధ వీరుల దగ్గర ఆయుధాలు లేవు, Indian Army దగ్గర ఆయుధాలు ఉన్నాయి కదా. మరి మొత్తం పాకిస్తాన్ని లేపేయకుండా కేవలం పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద శిబిరాల్ని మాత్రమే ఎందుకు ధ్వంసం చేసినట్టు?
మొత్తం పాకిస్తాన్ లేపేస్తే అయిపోతుండే కదా మన ఫేస్బుక్ యుద్ధ వీరులు తొడలు కొట్టినట్టుగా. ఎందుకు లేపేయలేదు అంటే మన Indian Army ఎంత జాగ్రత్తగా యుద్ధం అక్కడ ఆపరేషన్ని నిర్వహించిందంటే, పాకిస్తాన్లో ఉన్న సామాన్య పౌరులు ఎవరైతే ఉంటారో, ఆడపిల్లలు కావచ్చు, లేకపోతే చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, వీళ్ళెవ్వరూ చనిపోకుండా కేవలం ఉగ్ర శిబిరాలు మాత్రమే ధ్వంసమైపోయేలా కరెక్ట్గా టార్గెట్ చేసి మరి కొట్టేసారు. ఇక్కడ ఏమవుతుందంటే మొత్తం పాకిస్తాన్ని ప్రపంచ పటంలోంచి లేపేయడం కాదురా సన్నాసులారా, అక్కడ క్యాజువాలిటీస్లో ఒక్క వేరే సామాన్య పౌరులు ఎవరైనా చచ్చిపోతే ఆ సామాన్య పౌరుల పిక్చర్స్ని తీసుకెళ్లి పాకిస్తాన్ ప్రపంచం ముందు పెడితే అప్పుడు ఇండియా తలదించుకోవాల్సి వస్తుంది. ఒక్కరు చచ్చిపోయినా, ఒక చిన్న పిల్లోడు, ఒక మహిళ, ఇట్లా సామాన్య పౌరులు ఎవరు చచ్చిపోయినా అది పాకిస్తాన్కి ఆయుధం అవుతుంది. ఇదంతా తెలివి మనకి ఎందుకు ఉంటుంది? ఉండదు. చట్ లేపేద్దాం పాకిస్తాన్ ప్రపంచ పటంలోంచి లేపేద్దాం. అరే మన దగ్గర 170 అణ్వాయుధాలు ఎట్లయితే ఉన్నాయో వాని దగ్గర కూడా అన్ని అణ్వాయుధాలు ఉన్నాయి. కానీ మనకు విలువలు ఉన్నాయి, మనకి విలువలు లేవు. మనకి రూల్స్ ఉన్నాయి, మనకి రూల్స్ లేవు. మనకు ఒక పద్ధతి ఉంటుంది, మనకు ఆ పద్ధతి లేదు. సో అలాంటి తోటి యుద్ధం కావాలని కోరుకోవడం మూర్ఖత్వమా కాదా? మనకి ఇక్కడ సమస్య ఏంటి? ఉగ్రవాదం సమస్య. ఆర్మీకి తెలియదా? పాకిస్తాన్ ఇప్పుడు మనందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం, పాకిస్తాన్ మొత్తం ఉగ్రవాదులే, పాకిస్తాన్ని లేపడేయాలి అని మనం మాట్లాడుతున్నాం. కానీ ఆర్మీ ఏం చేసింది? పాకిస్తాన్లో సామాన్య పౌరుల జోలికి, ఒక్కరి జోలికి కూడా వెళ్లకుండా కేవలం ఉగ్ర శిబిరాలను, ఉగ్రవాద శిబిరాలను మాత్రమే ధ్వంసం చేసింది. ఎందుకంటే ఆర్మీకి తెలుసు గ్రౌండ్ రియాలిటీ ఏంటి అనేది, ఎట్లా చేయాలి అనేది. ఎట్లయితే మొత్తం పాకిస్తాన్ అంతా ఉగ్రవాదులు ఎట్లయితే కారో అట్లనే ముస్లింలందరూ కూడా ఉగ్రవాదులు కారు అనడానికి సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటి? పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల్ని ఏరి పడేసిన ఆపరేషన్ని ముందుండి నడిపించిన ఇద్దరు మహిళల్లో ఒక మహిళ ముస్లిం. మొన్న పహల్గామ్ అటాక్ జరిగినప్పుడు మన టూరిస్టుల్ని కాపాడిన వాళ్ళల్లో కూడా ముస్లింలు ఉన్నారు. సరే, మన భారతీయుల్ని కాల్చి చంపింది కూడా ముస్లింలే, కాపాడిన వాళ్ళలో కూడా ముస్లింలు ఉన్నారు. వీళ్ళిద్దరిని ఒకే కాటన కట్టేసి మొత్తం కాశ్మీరీలంతా ఉగ్రవాదులే, మొత్తం పాకిస్తానీలంతా ఉగ్రవాదులే, ఇది కాదు కదా. ఆర్మీ కూడా తెలుసు కదా. మరి ఒకవేళ ఫేస్బుక్ యుద్ధ వీరులు నమ్మింది Indian Army కూడా నమ్మాల్సి వచ్చింది అని అనుకుందాం. అప్పుడు ఆర్మీ కూడా నమ్మాలి కదా, మొత్తం పాకిస్తాన్ అంతా ఉగ్రవాదులే ఉన్నారు కాబట్టి చలో పాకిస్తాన్ని లేపి పడేద్దామని. ఎందుకు లేపేయలేదు? సామాన్య పౌరులకు ఏమాత్రం హాని చేయకుండా కేవలం ఉగ్ర శిబిరాలను మాత్రమే, ఉగ్రవాద శిబిరాలను మాత్రమే ఎందుకు ధ్వంసం చేసింది అంటే వాళ్ళ నిజం ఏంటిదంటే మొత్తం పాకిస్తాన్ అంతా ఉగ్రవాదులు కారు, కానీ పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఉన్నారు, వాళ్ళను మాత్రమే చంపేసింది, వాళ్ళను మాత్రమే ధ్వంసం చేసింది కదా. ఇక్కడ ఎట్లయితే ఒక రైతు వ్యవసాయం చేసుకొని బతుకుతుంటాడో అక్కడ కూడా ఒక రైతు బతుకుతుంటాడు. ఇక్కడ ఒక టీచర్ బతికినట్టే అక్కడ ఒక టీచర్ బతుకుతుంటాడు. వానికి ఉగ్రవాదంతో సంబంధం లేదు, మనకు ఉగ్రవాదంతో సంబంధం లేదు. కొంతమంది ఉంటారు. ఇప్పుడు జమ్మూ ఉంది, జమ్మూ కాశ్మీర్లో అందరూ ఉగ్రవాదులేనా?
కాదు కదా. టూరిస్టుల్ని కాపాడిన కొంతమంది మానవతావాదులు కూడా ఉన్నారు కదా. టూరిస్టుల్ని చంపేసినోడు ముస్లిమే కావచ్చు, కానీ టూరిస్టులను కాపాడినోడు కూడా ముస్లిమే అయి ఉంటాడు కదా. అంటే ఏ మతంలో అయినా అందరూ మంచోళ్ళే ఉండరు, అందరూ చెడ్డోళ్ళే ఉండరు. ప్రతి మతంలో కొందరు ఎదవలు ఉంటారు. అంత మాత్రాన మొత్తం ఆ ఎదవల్ని పట్టుకొని మొత్తం అందరికీ రుద్దాల్సిన అవసరం లేదు అనే మెసేజ్ ఎవరో కాదు, ఇండియన్ ఆర్మీయే చెప్తా ఉంది డైరెక్ట్గా. పాకిస్తాన్ మొత్తం ఉగ్రవాదులు కాదు, పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఉన్నారు, ఆ ఉగ్రవాదులనే మేము ధ్వంసం చేసినామని ఇండియన్ ఆర్మీయే చెప్తా ఉంది. ఇంకెవడో చెప్పాల్సిన అవసరం లేనే లేదు. అర్థమవుతుందా? మళ్ళీ ఇంకొక విషయం ఇక్కడ ఏంటిది, పాకిస్తాన్ అంటే ముస్లింలే ఉంటారు అక్కడ, ఆ దేశంలో ఒకే మతం ఉంటుంది, అందరూ ముస్లింలే ఉంటారు. మతాన్ని నమ్ముకున్న ప్రతి దేశం సంకనాకిపోతుంది అనే దానికి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలే ఉదాహరణ. అభివృద్ధిని నమ్ముకున్న దేశాలన్నీ అమెరికా, జపాన్, చైనా లాగా ముందుకెళ్తాయి తప్ప మతాన్ని నమ్ముకున్న దేశాలన్నీ సంకనాకిపోతాయి, అది డౌటే లేదు. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటిదంటే, పాకిస్తాన్ ఏం చేస్తా ఉంది, ముస్లింలంతా ఉగ్రవాదులే అని ప్రపంచం ముందు ముస్లింలని ఒక అపరాధులుగా నిలబెడతా ఉంది. ఎందుకంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది వాళ్ళ దేశంలోనే, పాకిస్తానే వాళ్ళ దేశంలోనే ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ ఉంది. అట్లా చేయడం వల్ల పాకిస్తాన్ అంతా ఒకే మతం ముస్లింలు ఉంటారు కాబట్టి ప్రపంచానికి పాకిస్తాన్ ఏం చేస్తుంది, ముస్లింలని విలన్లుగా చూపెడుతుంది. అదే సేమ్ టైంలో మన భారతదేశం ఏం చేసింది, ఇంత పెద్ద ఆపరేషన్ని ఒక ముస్లిం మహిళ చేతిలో పెట్టి ముందుండి నడిపించింది. అంటే ముస్లింలంతా ఉగ్రవాదులు కాదు అని ప్రపంచానికి భారతదేశం నిరూపిస్తే, పాకిస్తాన్ ఏం నిరూపించింది, ముస్లింలంతా ఉగ్రవాదులే అనేలాగా మొత్తం వాళ్ళ మతానికి చెడ్డ పేరు పాకిస్తాన్ తీసుకొస్తుంది. కానీ భారతదేశం ఒక ముస్లిం మహిళని ముందు పెట్టి నడిపించి ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేసి ముస్లింలంతా ఉగ్రవాదులు కాదు అని చెప్పేసి ఒక అద్భుతమైన మెసేజ్ని ప్రపంచానికి అందించింది. ఇది కదా భారతదేశ గొప్పతనం అంటే, ఇది కదా. మనం కూడా వానిలాగానే ఒక మతాన్ని నమ్ముకొని ఉంటే వానికి మనకు తేడా ఏముంటుంది? భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. And that's the power of India, that's the power of Bharat కదా, that's the beauty of our country కదా. 140 కోట్ల మంది భారతీయులు ఉన్న ఒక దేశం, ఈ దేశంలోకి ముస్లింలు వచ్చి మన ఇండియన్స్ని చంపేసి, హిందూ ఎస్పెషల్లీ మతం తెలుసుకొని హిందువులు కాబట్టి చంపేస్తే, ఆ ఉగ్రవాదుల మీద ప్రతీకారం తీర్చుకోవడం కోసం జరిపిన ఒక అద్భుతమైన ఆపరేషన్ని ముందుండి నడిపించిన ఇద్దరు మహిళల్లో ఒక మహిళ ముస్లిం అంటే ప్రపంచానికి భారతదేశం ఏ మెసేజ్ ఇస్తా ఉంది, పాకిస్తాన్ ఏ మెసేజ్ ఇస్తా ఉంది అనేది ఇక్కడనే తెలిసిపోతా ఉన్నది కదా. మరి మన Indian Army మనకి ఇచ్చిన మెసేజ్ని గుర్తుపెట్టుకొనైనా ఇప్పటికైనా జమ్మూలో ఉన్న వాళ్ళంతా ఉగ్రవాదులు కాదు, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళంతా ఉగ్రవాదులు కాదు, ముస్లింలందరూ ఉగ్రవాదులు కాదు, కొందరు ఎదవలు ఎక్కడైనా ఉంటారు అనే నిజాన్ని మనం నెత్తికెక్కించుకునే ప్రయత్నం చేస్తే మంచిది కదా.